Nellore జిల్లా పొదలకూరు మండలం తాటిపర్తిలో 250 కోట్ల విలువైన క్వార్ట్జ్ దోపిడీ చేశారని కాకానిపై కేసు నమోదైన విషయం తెలిసిందే. అయితే ఈ కేసులో విచారణకు హాజరు కావాలని పోలీసులు ఇప్పటికే 3 సార్లు నోటీసులు జారీ చేశారు. కానీ కాకాని మాత్రం విచారణకు హాజరు కాకుండా కేసులో ముందస్తు బెయిల్ తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాగా కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ కేసులో నాలుగవ నిందితుడిగా కాకాని గోవర్ధన్ రెడ్డిని చేర్చి అరెస్టు చేయడం కోసం పోలీసులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ కేసు వ్యవహారంలో వైసీపీ నేతల స్పందన ఆలస్యమైందని కొందరు పేర్కొంటున్నారు. కేసు నమోదైన వెంటనే వైసీపీ నేతలు అందరూ ఖండించి ఉంటే వ్యవహారం ఇంతదాకా వచ్చేది కాదని నిపుణుల అభిప్రాయం. రుస్తుం మైన్స్లో అక్రమాలు జరిగాయో లేదో అనేది పక్కన పెడితే సైదాపురం మండలంలోని కనకదుర్గ మరియు శ్రీనివాస పద్మావతి మైన్స్లో ఎలాంటి అనుమతి లేకుండా ఇష్టారాజ్యంగా క్వార్ట్జ్ తవ్వేస్తున్నారు. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రధాన అనుచరుడు ఈ వ్యవహారాన్ని నడిపిస్తున్నాడు. వెంకటగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే రామకృష్ణకి కూడా ఈ విషయం తెలుసు.
మైనింగ్ మాఫియాదారులు కూడా ఉన్నారు. దౌర్జన్యాలు ఈ నియోజకవర్గంలో జరిగేదానికి అవకాశం లేదు. పేద ప్రజల్ని ఇబ్బంది పెడితే మేము కూడా గట్టి చర్యలు తీసుకుంటాం.
ఈ అక్రమాలు టీడీపీ నేతలకు కనిపించడం లేదా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అనుమతులు లేకుండా జరుగుతున్న ఈ దోపిడీపై సంబంధిత నియోజకవర్గానికి చెందిన వైసీపీ నేతలు స్పందించి ఉంటే రాజకీయం మరోలా ఉండేది. వైసీపీ నాయకులు చురుగ్గా ఉన్నారని అనిపించేది. కానీ వారి నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో కేవలం కాకాని చుట్టూనే రాజకీయం నడుస్తోంది. ఇప్పటికైనా గూడూరు, వెంకటగిరి వైసీపీ నేతలు మేల్కొని ఆధారాలతో సహా అధికార పార్టీ అక్రమాలపై విల్లెక్కు పెట్టాలి. లేదంటే ఇవాళ కాకాని, రేపు ఇంకొకరు, ఆ మరుసటి రోజు మరొకరు కూటమి ప్రభుత్వానికి టార్గెట్ కాక తప్పదు. అదే జరిగితే వైసీపీకి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మనుగడ కష్టం కావచ్చు. మరి ఆ దిశగా వైసీపీ నేతలు ప్రయత్నం చేస్తారని ఆశిద్దాం.